Hi, welcome to Cube TV. నా పేరు యాంకర్ ఫాతిమా. మనం ప్రస్తుతం ప్రముఖ వైద్యులు ఉన్నారు మనతో పాటు, సీనియర్ డాక్టర్. ఆయనే మన cl venkat rao గారు. So hi sir.
Hi.
Sir, చాలామంది ఇప్పుడు నడుము నొప్పితో సమస్యలతో బాధపడుతున్నారు. సైడ్స్ అంతా నొప్పని, తొడల వరకు వస్తుంది అంటున్నారు నొప్పి, అది సయాటికా అని చెప్పి చాలా చెప్తున్నారు. సో దీని గురించి ఏమైనా మంచి చిట్కాలు చెప్తారా?
నడుము నొప్పి యువకులకు వస్తూ ఉంది, పెద్దవాళ్ళకి, మధ్య వయసు వాళ్ళకి, వృద్ధులకు కూడా వస్తూ ఉంది, పురుషులకు స్త్రీలను కూడా వదిలిపెట్టడంలా. యువతకు వచ్చే నడుము నొప్పి వెన్నుపూసల మధ్యలో డిస్క్ అని ఉంటుంది, ఒక కుషన్ లాంటిది ఉంటుంది. అది పక్కకు జరిగి నరం మీద ఒత్తిడి చేయటం వల్ల నడుము నొప్పి, నడుము నొప్పితో పాటు ఆ నొప్పి నడుము నుంచి ప్రారంభమై పిరుదల మీదుగా తొడ వెనుక భాగాన, కాలు వెనుక భాగా నుంచి అరికాలు వరకు కరెంటు షాక్ కొట్టినట్టు వస్తుంది. ఈ నడుము నుంచి పరిపాదం వరకు వచ్చే నొప్పిని సయాటికా నొప్పి అంటారు. నడవాలంటే కష్టం, బైక్ నడపాలంటే నరకయాతన, డ్రైవింగ్ చేయటం సాధ్యపడదు. ఈ చిన్న వయసులో డిస్క్ పక్కకు తప్పుకోవడానికి గల కారణం ఏంటంటే, ఏదైనా నడుముకి దెబ్బ తగిలినప్పుడు ఇలా రావచ్చు, లేదా మనకు అలవాటు లేని పని ఏదైనా చేస్తాం. కొన్ని సందర్భాల్లో ఎవరికో సహాయం చేయాలని పెద్ద బరువు ఎత్తడానికి మనం సహాయపడినప్పుడు ఈ డిస్క్ పక్కకు జారే అవకాశం ఉంది. మరి కొంతమంది స్టెప్ని మార్చేటప్పుడు ఆ బరువునెత్తినప్పుడు కూడా నడుము పట్టుకుపోయి డిస్క్ పక్కకు జారటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక మధ్య వయసు వారికి, వయసు మీరిన వాళ్ళకి పూసల అరుగుదల వల్ల నడుము నొప్పి వస్తుంది. ఈ పూసల అరుగుదల వల్లనే కాకుండా కాల్షియము, ఫాస్ఫరస్, విటమిన్ డి లోపం వల్ల కూడా నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంది. స్థూలకాయము, భారీకాయం వల్ల నడుము నొప్పి చాలా సహజ సిద్ధంగా వస్తుంది. కనుక మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా బరువు తగ్గకుండా నడుము నొప్పి తగ్గాలనుకోవటం అత్యాశ అవుతుంది. మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు కూడా బరువు పెరుగుతారు. కనుక బరువు తగ్గటం అనేది నడుము నొప్పికి చాలా కీలకమైన అంశం. ఈ నడుము నొప్పికి ట్యాబ్లెట్లు, నొప్పి ట్యాబ్లెట్లు వాడితే ఆ నొప్పి ట్యాబ్లెట్ల వల్ల మూత్రపిండాలు, కిడ్నీలు పాడైపోతాయి.
నొప్పి టాబ్లెట్లు వేసుకోకపోతే నిద్ర పట్టదు. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో డాక్టర్ల దగ్గరికి వెళ్తే నీకు ఆపరేషన్ చేయాలంటారు. ఆపరేషన్ చేస్తే మరి వ్యవసాయ కూలీలు, వ్యవసాయదారులు, కార్మికులు తదుపరి బరువు పనులు చేసుకోవాలంటే ఆపరేషన్ చేస్తే సాధ్యపడుతుందా అని అపోహలున్న తరుణంలో ఆపరేషన్ లేకుండా నడుము నొప్పి, అది డిస్కు పక్కకు తొలగినా లేదు వెన్నుపూసల అరుగుదల ఉన్నా ఈ నడుము నొప్పి నివారణకు కొన్ని గృహ వైద్యాలు, చిట్కాలు అందుబాటులోకి వచ్చినాయి. విటమిన్ డి, ఎండకెళ్ళే వారికి విటమిన్ డి లోపం ఉండదు. ఇంట్లోనే ఉండే మహిళలకు విటమిన్ డి లోపం సర్వసాధారణం. మనకి చిట్కా వైద్యాల్లో మహాబీర విత్తనాలు చాలామందికి తెలుసు. ఈ మహాబీర విత్తనాలు గింజలు వన తులసి గింజలే. దీన్ని ఒక స్పూను రాత్రిపూట ఒక గ్లాసు నీళ్ళలో వేసి నానబెట్టి ఉదయాన్నే పరగడుపున నీళ్లు గింజలు కలిపి తీసుకోవాలి. 3 నెలల్లో చక్కటి ఉపశమనం లభిస్తుంది. అయినా 2-3 సంవత్సరాల పాటు ఈ మహాబీర గింజలు వాడితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, అనర్థాలు ఉండవు, మేలే జరుగుతుంది. తగ్గిన నడుము నొప్పి మళ్ళీ రాకుండా కూడా ఉపయోగపడుతుంది. కనుక మహాబీర గింజలు మనకి ప్రకృతి ప్రసాదించిన వరంగా మనం భావించాలి. దీంతో పాటు నడుము నొప్పి తగ్గటానికి Lee Health అనే కంపెనీ వారు వృక్ష సంపద నుంచి ఒక ప్రత్యేక ఔషధాన్ని తయారు చేశారు. దాని పేరు స్పైనోకార్ట్. దీంట్లో కూడా మొక్కల నుంచి తయారు చేసిన పదార్థాలే ఉంటాయి కానీ రసాయనాలు ఏమాత్రం ఉండవు. దీన్ని ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి వరుసగా 3 నెలల పాటు స్పైనోకార్ట్ అనే ట్యాబ్లెట్ వాడితే నడుము నొప్పి, అది డిస్క్ వల్ల వచ్చిన నడుము నొప్పి, అరుగుదల వల్ల వచ్చిన నడుము నొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. కొంతమందికి నడుము నొప్పితో పాటు మెడ నొప్పి కూడా ఉంటుంది. మెడలో వచ్చిన నొప్పి చేతికి పాకి చిటికినేల దాకా పాకుతుంది. కనుక ఈ మహాబీర విత్తనాలు స్పైనోకార్ట్ వాడుతున్నప్పుడు నడుము నొప్పే కాకుండా మెడ నొప్పి నుంచి కూడా చక్కటి ఉపశమనం పొందుతారు. ఇది కనీసం స్పైనోకార్ట్ అనేది 3 నెలల పాటు వాడాలి. దీంతోపాటు తాత్కాలిక ఉపశమనం కొరకు మనకి స్మూత్ వాక్ అనే ఆయింట్మెంటు ఈ Lee Health అనే కంపెనీ వారు తయారు చేసిందే. దీన్ని అక్కడ రోజుకు 3 నుంచి 4 సార్లు రాయటం ద్వారా చక్కటి ఉపశమనం లభిస్తుంది. తర్వాత మనము వాడే మంచం గట్టి మంచాన్ని వాడాలి. స్ప్రింగు కాటు వాడకూడదు, యూఫోమ్ బెడ్ వాడకూడదు. పీచుతో తయారు చేసిన కాయర్ మ్యాట్రస్ వాడచ్చు. లేదు బల్ల మీద పడుకోండి. ఈ నడుము నొప్పి ఉన్న వాళ్ళు కనీసం ఒక నెల రోజుల పాటు విశ్రాంతి, రెస్ట్ తీసుకోవాలి. గుంతల రోడ్లలో ప్రయాణించకూడదు. గుంతల రోడ్లో బైక్ మీద వెళ్ళటం వల్ల ఈ నడుము నొప్పి పెరిగిపోతుంది. బరువు నియంత్రణ అనేది చాలా కీలకం. బరువు తగ్గకుండా నడుము నొప్పి తగ్గాలనేది అత్యాశ అవుతుంది. ఈ విధంగా ప్రకృతి ప్రసాదించిన మహాబీర విత్తనాలు, స్పైనోకార్టు, స్మూత్ వాక్ ఆయింట్మెంట్ వాడటము ద్వారా అనేక మంది ఈ నడుము నొప్పి సమస్య నుంచి శాశ్వత ఉపశమనం పొందడం జరిగింది. మరి మనకి ఎక్కడ లభిస్తాయి అంటే leehealthdomain.com అనే వెబ్సైట్లో ఆర్డర్ పెట్టచ్చు. లేదు అమెజాన్లో ఆర్డర్ పెట్టినా మనకు ఇంటి వద్దకు లభిస్తాయి. ఇంకో ఫోన్ నంబర్ కూడా ఇస్తా, ఫోన్ చేస్తే వాళ్ళకి కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ మనకు కావలసిన ఈ మందులను ఇంటి వద్దకే పంపిస్తారు. 7702122599, 77021 22599. దీంతోపాటు మరొక నంబరు 9502897374, 95028 97374 నంబర్లో కూడా మీరు ఆర్డర్ పెట్టి కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ పొందొచ్చు. కనుక నడుము నొప్పి ఉన్నది, అమ్మో ట్యాబ్లెట్లు, నొప్పి ట్యాబ్లెట్లు వాడితే మూత్రపిండాలు పోతాయి, డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో ఆపరేషన్ ఆపరేషన్ అంటున్నారు, ఆపరేషన్ చేయించిన తర్వాత నేను ఎప్పుడు బరువు పనులు చేసుకోవాలి కదా. ఈ ప్రకృతి ప్రసాదించిన ఈ చిట్కాలు వినియోగించిన తరువాత మళ్ళీ మీరు యథావిధిగా మీరు గతంలో ఏ పని చేసుకుంటున్నారో ఆ పని చేసుకోగలుగుతారు. అయితే బరువు తగ్గటం అనేది చాలా కీలకమని భావించండి.
సో ఇది వ్యూవర్స్, ఈ మహాబీరా సీడ్స్ అనేది యూస్ చేస్తే చాలా మంచిది. ఇది చాలా మంచి ప్రకృతి దివ్య ఔషధం అని డాక్టర్ గారు మనకు చెప్పారు ఆల్రెడీ. అండ్ దీనితో పాటు మనం స్పైనోకాట్ అనే ఈ క్యాప్సూల్స్ అనేది కూడా వాడామనుకోండి ఇంకా మంచిదనమాట. ఇది మార్నింగ్, మధ్యాహ్నం అండ్ ఈవినింగ్ యూస్ చేస్తే చాలా మంచిది. ఇది కూడా ప్రకృతికి సంబంధించిన మంచి దివ్య ఔషధం మనకు డాక్టర్ గారు చెప్పారు. అండ్ దాంతోపాటు మనం స్మూత్ వాక్ అన్నది కూడా యూస్ చేస్తే ఆయింట్మెంట్ అన్నది like morning and evening use చేయొచ్చు అనమాట మనం ఈ ఆయింట్మెంట్ని. ఇది కూడా చాలా బాగా ఉపశమనాన్ని ఇస్తుంది అనమాట. పెద్దవాళ్ళందరూ యూస్ చేయొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ఓకే, మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Qube TV. Bye bye, signing off me Fatima.